అందరికీ నమస్తే అండి. నేను doctor Amulya, neurology consultant, Aditya multi speciality hospital, Guntur. ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్నామో ఈ పేషెంట్ బెంజమిన్ పల్నాడు జిల్లా, మా సొంత ఊరు నర్సరావుపేట నుంచి వచ్చారు. మన అమ్మాయి అనే నమ్మకంతో చాలా హ్యాపీగా, చాలా నమ్మకంగా మా దగ్గర ట్రీట్మెంట్ చేసుకోవడానికి వచ్చారు. మాటల్లోనే విందాము అసలు ఆయనకి సమస్య ఎలా స్టార్ట్ అయింది, సమస్య స్టార్ట్ అయిన వెంటనే అనేది వాళ్ళ మాటల్లోనే ఒకసారి విందాము.
నా పేరు బి బెంజమిన్, నాది పల్నాడు జిల్లా ముట్కూరు గ్రామం. అయితే నాకు ఫస్ట్ బ్రెయిన్ స్కాన్, తర్వాత పక్షవాతం లాగా వచ్చింది. అయితే మా బామ్మర్ది ఎమ్మటే ఆదిత్య హాస్పిటల్ బాగా చూస్తారని మేడం గారి దగ్గరికి తీసుకొని వచ్చారు. అయితే అక్కడ తీసుకురాగానే మేడం గారు చాలా ట్రీట్మెంట్ చాలా బాగా ఇచ్చింది. నన్ను 3 రోజులలోనే మంచిగా మనిషి చేసింది. అయితే ఇలా నేను కేవలం మా నాలాగే ఒక అబ్బాయికి వస్తే ఆ అబ్బాయి మాచర్ల, పల్నాడు జిల్లాలో మాచర్లలోనే చూసుకుంటే అబ్బాయి చనిపోయాడు. కానీ నా పరిస్థితి కూడా అలా అయితే మా కుటుంబ సభ్యులు ఎంతో బాధపడ్డారు. కానీ అలా జరగకుండా మేడం గారు నాకైతే చాలా ట్రీట్మెంట్ చాలా బాగా ఇచ్చింది. అయితే నేను కేవలం బతుకున్నా అంటే ఈ హాస్పిటల్కి వచ్చాను కాబట్టి నేను ఇలా ఈరోజు ఇలా మీ అందరి ముందు ఉండి మాట్లాడగలుగుతున్నాను.
ఇప్పుడైతే హ్యాపీ ఉన్నావు కదా?
చాలా.